ఇక వివరాలకు వెళ్తే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు మంచి ఫలితాలు వచ్చాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ నిర్వహించిన భారత్ జోడో యాత్రతోనే పరిస్థితి మారిందని అన్నారు. తెలంగాణలోనూ మంచి ఫలితాలు వచ్చాయని తెలిపారు. గత ఎన్నికలతో పోలిస్తే ఓటింగ్ శాతం తమకు భారీగా పెరిగిందని చెప్పారు. బీఆర్ఎస్ తనకు తాను ఆత్మ బలిదానం చేసుకోవడం వల్లే బీజేపీ పుంజుకుందని చెప్పారు. అయితే ఇకనైనా బీఆర్ఎస్ నేతలు తీరు మార్చుకోవాలని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
ఫలితాలు వచ్చిన ఫలితాలు ఉగాది పచ్చడి లాంటివి. కొంత తీయగా ఉన్నది, కొంత చేదుగా ఉంది, కొంత పుల్లగా ఉంది. కాకపోతే ఓవరాల్గా పచ్చడి అనేది మంచిది. ఇప్పుడు వచ్చిన ఫలితాలను పిసిసి అధ్యక్షుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉగాది పచ్చడి లాగా నేను స్వీకరించదలుచుకున్నా. మీరే అంటారు కదనే, పరిపాలన వదిలేసి ఇతర రాష్ట్రాలు తిరగబోతున్నాడని. వెళ్తే మీకు ఒక బాధ, ఉంటే ఇంకొక బాధ. కాబట్టి నేను రాష్ట్రానికి పరిమితమైన నాయకుడిని, నేను పిసిసి అధ్యక్షుడిని, నేను ముఖ్యమంత్రిని. ఎన్నికల అధ్యక్షుడిగా ఎన్నికలు ఇక్కడనే నిర్వహించిన, ముఖ్యమంత్రిగా నేను ఇక్కడనే ఉండి పరిపాలనను గాడిలో పెట్టే ప్రయత్నం చేసిన. వర్షానికి తడిచిపోయిన వడ్లు కొనుగోలు కావచ్చు, లేకపోతే మొలకెత్తిన వడ్లను కొనుగోలు విషయంలో కావచ్చు, విత్తనాల విషయంలో కావచ్చు, విద్యుత్ విషయంలో కావచ్చు, అకాల వర్షాలను ఎదుర్కోవడం విషయంలో కావచ్చు, రైతు రుణమాఫీకి సంబంధించిన అంశాలను సమీక్షించడంలో కావచ్చు, రాష్ట్ర ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడమే నా మొదటి ప్రాధాన్యత. నా బాధ్యత రాష్ట్రానికి పరిమితం. రాష్ట్రంలో ఉండే సమస్యలు పరిష్కరించడం, రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన అందించడమే నా బాధ్యత అనుకొని ఇక్కడికే పరిమితమైన. నా సొంత గ్రామం వచ్చేసి అచ్చంపేట నల్లమల్ల అడవి, మీకు అందరికీ తెలుసు. కానీ నేను ముందే చెప్తున్నా మొదటి నుంచే, మా గ్రామంలో మొత్తం ఆ పార్లమెంట్లో ఉన్న దాంట్లో ఒక బూత్లో హైయెస్ట్ మెజార్టీ మా సొంత గ్రామంలో వచ్చింది మల్లురవి గారికి. ఎంత ఎంత మెజారిటీ మా గ్రామంలో 1100 ఓట్లు వచ్చినాయంట. సో నేనేమంటున్నా అంటే నా గ్రామము నా ఊరు కాదు, కరెక్ట్. అందుకే సిట్టింగ్ ఎంపీ సీటున డిపాజిట్ కోల్పోయి బీఆర్ఎస్ ఓట్లు బదిలీ చేసింది. నేను చెప్పింది కుట్ర అదే. ఆ కుట్ర ఆ రోజు చెప్పినప్పుడు మీరు రేవంత్ రెడ్డి ఏదో బాధపడుతున్నాడు, రేవంత్ రెడ్డి ఏదో ముందే ఓటమిని అంగీకరించి మాట్లాడుతున్నాడు అని మీరే విశ్లేషణలు చెప్పారు లైవ్లల్లా. ఇప్పుడు నిజాం తేలింది కదా, మహబూబ్నగర్లో డిపాజిట్ పోయింది, చేవెళ్ళలో డిపాజిట్ పోయింది, సికింద్రాబాద్లో డిపాజిట్ పోయింది, మల్కాజ్గిరిలో డిపాజిట్ పోయింది, కరీంనగర్లో డిపాజిట్ పోయింది, నిజామాబాద్లో డిపాజిట్ పోయింది, ఆదిలాబాద్లో డిపాజిట్ పోయింది బీఆర్ఎస్ నాయకులకు. నేను చెప్పింది అదే కదా. వీళ్ళు పూర్తిగా ఓట్లు బదిలీ చేసి బీజేపీని గెలిపించడానికి బీఆర్ఎస్ కార్యకర్తల ఆత్మగౌరవాన్ని, నాయకులను బలిస్తున్నాడు అని చెప్పిన. ఇప్పుడు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, at the cost of your position KCR బేరసారాలు చేసుకుంటున్నాడు బీజేపీ తోటి. ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి అదేమో అంటారు కదా, ఆత్మ ప్రబోధానుసారము మీరు నిర్ణయాలు తీసుకోండి.
పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ సాధించిన ఫలితాలపై హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టీపీసీసీ కార్యవర్గం అభినందించింది. గతంలో 3 పార్లమెంటు స్థానాలకే పరిమితమైన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో 8 స్థానాలకు చేరుకోవడంపై సంతోషం వ్యక్తం చేశారు. పీసీసీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కృషి ఫలితంగానే కాంగ్రెస్ 8 స్థానాలు గెలుచుకుందని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, హర్కర వేణుగోపాల్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, ఎంపీ మల్లు రవి, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, ఫహీం ఖురేషి, ఈరవత్రి అనిల్ తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా తన నివాసం ఆవరణలో మొక్కలు నాటారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని ఆయన పిలుపునిచ్చారు. రాబోయే తరాన్ని, పుట్టబోయే పిల్లల్ని ఆరోగ్యంగా రక్షించుకోవాలన్నా, మనం పీల్చే శ్వాస స్వచ్ఛంగా రావాలన్నా ప్రతి పౌరుడు విధిగా మొక్కలు నాటి వృక్షంగా మారే విధంగా పెంచే బాధ్యత తీసుకోవాలన్నారు. రాబోయే సమాజాన్ని కాపాడడంలో మనమంతా భాగస్వామ్యం కావాలని సూచించారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రతి పౌరునికి రాష్ట్ర రవాణా బీసీ శాఖ మంత్రి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే తరాన్ని, పుట్టబోయే పిల్లల్ని ఆరోగ్యంగా రక్షించుకోవాలన్నా, మనం పీల్చే శ్వాస స్వచ్ఛంగా రావాలన్నా ప్రతి పౌరుడు విధిగా మొక్క నాటి వృక్షంగా మారే విధంగా పెంచే బాధ్యతను తీసుకోవాలి. ఇది పిల్లలందరికీ రాబోయే సమాజాన్ని కాపాడడంలో భాగస్వాములు కావాలనే విధంగా వాళ్ళందరికీ ప్రతిరోజు ఒక మొక్కకు నీళ్లు పోసే విధంగా అలవాటు చేయాలని సందర్భంగా కోరుతూ, మనము మన పర్యావరణాన్ని రక్షించుకుంటే ఆ పర్యావరణం మనం రక్షిస్తుంది. పర్యావరణాన్ని చెడగొట్టే విధంగా నిర్లక్ష్యంగా చెట్లు కట్ చేయడం కావచ్చు, మొక్కలు నాటకపోవడం కావచ్చు, ప్లాస్టిక్ను ఉపయోగించడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. భవిష్యత్తులో ఇప్పటికే క్యాన్సర్ పేషెంట్ల సంఖ్య గణనీయంగా పెరిగి మరణాల సంఖ్య పర్యావరణం కారణంగా జరుగుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ ప్రతి బిడ్డ ఈ రాష్ట్రాన్ని పచ్చదనంతో నింపి పర్యావరణాన్ని రక్షించుకొని కాలుష్య రహిత రాష్ట్రంగా చేద్దామని ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ పొన్నం ప్రభాకర్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బంపర్ మెజార్టీతో గెలిచారు చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చామల కిరణ్ కుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. తన గెలుపునకు సహకారం అందించినందుకు ఈ సందర్భంగా వారికి కుమార్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఎంపీగా గెలిచి తన నివాసానికి వచ్చిన చామలను మంత్రి శాలువాతో ఘనంగా సత్కరించగా రాజగోపాల్ రెడ్డి పుష్పగుచ్చం ఇచ్చి అభినందించారు.
ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత డాక్టర్ అందెశ్రీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ని రాష్ట్ర సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా డాక్టర్ అందెశ్రీకి శాలువా, పుష్పగుచ్చంతో సీఎస్ సత్కరించారు. తాను రచించిన పలు పుస్తకాలను అందెశ్రీ సీఎస్ శాంతికుమారికి అందజేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు మరొకసారి అభివృద్ధికి పట్టం కట్టారని హైదరాబాద్ సెంట్రల్ జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ హరిచరణ్ అన్నారు. కిషన్ రెడ్డి ఎంపీగా గెలవడంతో బాగంబర్పేట్ డివిజన్లో స్వీట్లను పంచారు. అనంతరం బీజేపీ సిటీ కార్యాలయంలో బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. గత 5 సంవత్సరాల్లో కిషన్ రెడ్డి సికింద్రాబాద్ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని డాక్టర్ హరిచరణ్ తెలిపారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మరొకసారి విజయం సాధించిన కిషన్ రెడ్డికి హైదరాబాద్ సెంట్రల్ జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ హరిచరణ్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో BJP Baghamberpet division president Chukka Jagan, BJP కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారు వరుసగా రెండవసారి సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో విజయం సాధించడం, ఆయన యొక్క విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్క మహిళా, యువ, సీనియర్ బీజేపీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క విజయం కోసం ప్రతి ఒక్కరూ గత 2 నెలలుగా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, రాత్రి అనే తేడా లేకుండా ప్రతిరోజు కూడా వారు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ మన కిషన్ రెడ్డి గారి విజయానికి ఎంతగానో కృషి చేసి ఆయన విజయంలో తోడ్పాటు అందించిన ప్రజలతో పాటు కార్యకర్తలకు, అదేవిధంగా బాగంబర్పేట డివిజన్ ప్రజలకు, అంబర్పేట అసెంబ్లీ, సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజలకు అందరికీ కూడా కిషన్ రెడ్డి గారు గెలుపుకు, వారి రెండవసారి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు గతంలో 3 పర్యాయాలు మనకు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మొన్న ఎంపీగా, ఈసారి మళ్ళీ ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఆయన నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి, ప్రజలతో ఎల్లవేళలా అందుబాటులో ఉండడానికి మనము కృషి చేస్తాము.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల తీర్పు అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టారనే దానికి అద్దం పడుతుంది. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని శ్రీ కిషన్ రెడ్డి గారు భారీ మెజారిటీగా గెలవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. కిషన్ రెడ్డి గారి గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ఇక్కడ యొక్క స్థానికంగా నాయకులందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గెలుపొందిన మా యొక్క అభ్యర్థులందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రావడం అనేది, ప్రధానిగా రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉన్నది. దేశం అభివృద్ధి చెందబోతుంది. ఆల్రెడీ దేశాన్ని అభివృద్ధి దిశగా నడుపుతున్న విధానం కానీ ఇవన్నీ చూసి దేశ ప్రజలు బీజేపీకే పట్టం కట్టారు. ఇదే స్ఫూర్తితో మేము ఇంకా కష్టపడి కృషి చేసి ఇంకా భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో మరింత పటిష్టంగా చేసే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ గెలుపొందిన ప్రతి ఒక్క అభ్యర్థికి పేరు పేరున కంగ్రాచులేషన్ చెబుతూ కిషన్ రెడ్డి గారికి మరొకసారి స్పెషల్ కంగ్రాచులేషన్స్ అండ్ ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముషీరాబాద్ ఎంఆర్పీఎస్ కన్వీనర్ గజ్జల రాజశేఖర్ ఆధ్వర్యంలో రామ్నగర్ చౌరస్తాలో బీజేపీ గెలుపు సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. తమ నాయకుడు మందకృష్ణ మాదిగ బీజేపీకి మద్దతు ఇవ్వమని గజ్జల రాజశేఖర్ పిలుపునిచ్చారు. నరేంద్ర మోదీతోనే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని, ఎస్సీ వర్గీకరణ చేస్తా అని స్వయంగా మోదీనే చెప్పారన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి కిషన్ రెడ్డికి ఎంఆర్పీఎస్ సంఘాలు, మాదిగ కులాలు పూర్తి మద్దతు ఇచ్చి కిషన్ రెడ్డి గెలుపుకు కృషి చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీని ఓడించడానికి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసినా తమ గెలుపును ఆపలేకపోయారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గండి కృష్ణయ్య, గడ్డం నవీన్, మురళి ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు. చంద్రబాబు ముందుగా జగన్కు ధన్యవాదాలు చెప్పాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. జగన్ ఇంటికి బాబు వెళ్లి బొకేతో విష్ చేయాలని చెప్పారు. వామపక్షాల ఓట్ల శాతం పెరిగిందని, పరిమితమైన సంతృప్తితో ఉన్నామన్నారు. ఏపీలో ఎవరికీ అంతుపట్టని ఫలితాలు వచ్చాయని గెలిచిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు అభినందనలు చెప్పారు. జగన్ మీద ఉన్న వ్యతిరేకత కూటమికి కలిసి వచ్చిందన్నారు.
కేంద్రంలో రాష్ట్రాలలో ఎన్నికలు జరిగిపోయినాయి. ఈ ఎన్నికల్లో వామపక్షాల బలం ఇంకొంచెం పెరుగుతుంది అనుకున్నాం, అయినా కొద్దిగా పెరిగింది. గతంలో 5 ఉంటే ఇప్పుడు 8 దాకా వచ్చినాయి. అంటే మాది పెద్ద పెరగలే, అట్లే ఆగింది. సిపిఎంకి ఒకటి పెరిగింది, ఎంఎల్ గ్రూపులు 2 వచ్చినాయి. కొంచెం బెటరే. మేము దాదాపు ఒక 15 దాకా లెఫ్ట్కు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అది సక్సెస్ కాలే. పరిమితమైనటువంటి సంతృప్తి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అనూహ్యమైన మార్పు వచ్చింది. బహుశా మీడియాకు, గెలిచిన చంద్రబాబు నాయుడికి, ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డికి, అందరి జాతకాలు చెప్పాం మాకు ఎవరికి అంతుపట్టని పద్ధతులు రిజల్ట్స్ వచ్చాయి. అంత ఘోరంగా ఓడిపోతానని ఊహించలేదు. అంత ఘోరంగా ఓడిపోవడానికి, టీడీపీ కూటమి గెలవడానికి కారకులు ఎవరు? ఎవరికి thanks చెప్పాలి చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు thanks చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డికి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దుష్ట పాలన 5 ఏళ్ళకి అంత కష్టపడి చేస్తే అంత ఈజీగా చంద్రబాబు నాయుడు గెలవగలిగాడు. కాబట్టి మొట్టమొదట చంద్రబాబు నాయుడు ఇచ్చే సలహా ఏంటంటే, జగన్ ఇంటికి వెళ్ళి ఆయనకి పూలమాల వేసి thanks చెప్పరమ్మని కోరుతా ఉన్నాం. ఇది కట్ చేసి చూస్తే ఈ గెలిచే టీడీపీనే ఎంత అనిపిస్తుంది తప్ప ఒక బీజేపీ క్యాడర్ కనపడుతుంది. దాన్ని ఆర్ఎస్ క్యాడర్ పెద్దగా లేరు. అంటే అది బీజేపీ కాంబినేషన్ చెప్పడానికి ఉపయోగపడేటువంటి ఆనవాళ్ళు ఎక్కడ కనపడడం లేదు నాకు. అక్కడెక్కడ ఒక 2-3 పార్లమెంట్ సీట్లు 2 బీజేపీకి ఇస్తే ఆడ వైసీపీ గెలిచింది. బీజేపీకి ఎంపీ సీట్లు ఇచ్చిన చోట వైసీపీ గెలిచింది. ఆడ బీజేపీకి ఇకపోతే వైసీపీకి ఒక కడప తప్ప ఇంకేడ వచ్చేది కావు, అన్నీ ఓడిపోయేవి. సరే, ఏమైనా కానీ గెలిచినటువంటి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి కంగ్రాచులేట్ చెప్తున్నాం. ఇదే ప్రజల తీర్పే శిరోధార్యం కాబట్టి it accept.
Medak parliament ఎన్నికలలో స్వల్ప తేడాతో ఓటమి చెందిన నైతిక విజయం కాంగ్రెస్ పార్టీదే అని ఆ పార్టీ అభ్యర్థి నీలం మధు అన్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు చీకటి ఒప్పందంలో భాగంగా ఒక్కటై బీసీ బిడ్డను ఓడించడానికి కుట్ర చేశారని ఆరోపించారు. రెండు పార్టీల అంతర్గత ఒప్పందంతో బీజేపీ అభ్యర్థిని గెలిపించారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డకు అవకాశం కల్పిస్తే ఓర్వలేక కుట్రలు పన్నారన్నారు. అయినా ప్రజలు ఆ పార్టీల కుట్రలను తిప్పికొడుతూ తనకు నైతిక విజయం అందించేలా ఓట్లను వేశారన్నారు. ఇందిరమ్మ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంటు నుండి తనకు ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించిన కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గేతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ మిత్రపక్షం బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలో ప్రభంజనం సృష్టించాయి. అదేవిధంగా దీంతో సంబరాలు జరుపుకున్నారు టీడీపీ కార్యకర్తలు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయంతో తెలుగుదేశం హైదరాబాద్ టీడీపీ ట్రస్ట్ భవన్లో సంబురాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కార్యకర్తలు ఉత్సాహంగా కనిపించారు.
సంతోషంగా ఉంది. జై తెలుగుదేశం, జై అమరావతి, జై లోకేష్ బాబు.
జై బాలకృష్ణ, జై జనసేన పవన్ కళ్యాణ్, జై బీజేపీ.
ఈ సెలబ్రేషన్ గురించి చెప్పండి, మీరు ఎలా చేసుకున్నారు?
మేము చాలా సంతోషంగా ఉన్నాం. 5 సంవత్సరాల నుంచి మేము పడ్డ బాధలు, మేము పడ్డ కష్టాలు, మాది ఏపీనే మేము ఎంత నష్టపోయామో అది పోయినా పర్వాలేదు. ఈ రోజు బాబు గారిని అక్కడ చూసిన తర్వాత రేపు 9వ తారీఖు ఆయన ప్రమాణ స్వీకారం కోసం మేము మనసు నిండా ఎదురు చూస్తున్నాం. మా కుటుంబ సభ్యులు మొత్తం మేము ఆయన ప్రమాణ స్వీకారం కోసం
నాయుడు అని నేను అనే
ఆ మాట కోసం ఎదురు చూస్తున్నాం. కొన్ని లక్షల మంది నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట కోసం ఎదురు.
అందరికీ నమస్కారం. ఈ అఖండ విజయాన్ని అందించిన తెలుగుదేశం కార్యకర్తలకు, జనసేన అభిమానులకు ఎల్లవేళలా పార్టీకి అండదండగా నిలబడి ఈ రోజు ఘన విజయం అందించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సెలబ్రేషన్ చేసుకున్నందుకు, ఈ రోజు మీ అందరితో కలిసి ఉన్నందుకు, ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన సైనికులు ఇలా ఇంకా ఎంతో ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రజలకి మనం ఇంకా ఎన్నో మంచి సేవలు అందించి మనం తిరిగి మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్లో మళ్ళీ అధికారంలో వచ్చి ఇలాంటి ఘన విజయాన్ని మళ్ళీ అందించాలని, తెలుగు ప్రజలు ఎల్లవేళలా ఇలాంటి గవర్నమెంట్ గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ thanks for.
ప్రతిపక్షం అనేది లేకుండా చేశాం. వాడు 5 సంవత్సరాలు మమ్మల్ని పెట్టిన హింసకి వాడు 5 సంవత్సరాలు మాకేంటో చూపించాడు. మేము ఒకటే సంవత్సరం ఒకటే రోజు మేమేంటి అనేది చూపించాం. ఏప్రిల్ 13వ తారీఖు గుద్దాం, ఏలు ఓటుతో గుద్దాం, ఎడంకాలు చెప్పుతో వాడికి మేమేంటో చూపించాం. ఈ రోజు మేమందరం IT సంస్థలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే హైదరాబాద్ లో IT ఉద్యోగులు, IT కంపెనీలు పెట్టుకొని IT సంస్థల్లో పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు అయినా కూడా మేము చెప్తున్నాం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా ఇక్కడ నుంచి డబ్బులు పెట్టుకొని వెళ్ళి అక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓట్లేసిన ప్రతి ఒక్కరి నుంచి ధన్యవాదాలు చెప్తూ, నా కొడుక్కి ఆ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాడి ప్రభుత్వం కావచ్చు, ఏ నా కొడుకైనా పవన్ కళ్యాణ్ ని గేట్లకు కూడా రానివన్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గేట్లు తన్నుకుంటూ వస్తున్నాడు.
ఇకనైనా ఏం నేర్చుకో?
తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 42 సంవత్సరాలు. 42 సంవత్సరాల్లో ఏ రోజున ఒక్క తప్పుడు పదజాలం మాట్లాడకుండా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇప్పుడు కూడా ఒక్కటే అన్నాం, ఒక్క మాట తప్పుడు పదజాలం నేను మాట్లాడలేదు. మాట్లాడితే నా నాయకుడికి నేను సమాధానం చెప్పుకోవాలి. ఇది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక కమిట్మెంట్. మేము ఆ రోజున రాజకీయాల్ని ప్రక్షాళన చేసాం, సమాజాన్ని ప్రక్షాళన చేసాం. ఇవాళ మళ్ళీ 2024లో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఒక కాలుష్యం ఏర్పడిందో, శబ్ద కాలుష్యం అంటాం దాన్ని, భావ కాలుష్యం అంటాం దాన్ని, వాక్ కాలుష్యం అంటాం దాన్ని, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో, వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిందో, దాన్నంతటినీ కూడా కూకటి వేళ్లతో పెకిలిస్తాం. మాకు కేవలం అభివృద్ధి, ప్రజలే.
బొల్లారం మున్సిపాలిటీ నుండి 5349 ఓట్లతో భారీ మెజార్టీ ఇచ్చినందుకు బొల్లారం ప్రజలకు శిరసు వంచి నమస్కరిస్తామని బొల్లారం టౌన్ బీజేపీ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి అన్నారు. దేశం కోసం ధర్మం కోసం పాటుపడే పార్టీ భారతీయ జనతా పార్టీ అని, భారతదేశాన్ని విశ్వగురువుగా అగ్రభాగాన్ని నిలబెట్టిన ఘనత నరేంద్ర మోదీకి దక్కుతుందన్నారు. బొల్లారం ప్రజలు బీజేపీకి ఓటు వేసి మెదక్ ఎంపీగా రఘునందన్ రావును గెలిపించారని అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నారని ఆనంద్ కృష్ణారెడ్డి అన్నారు.
బొల్లారం మున్సిపల్ ప్రజలందరికీ పేరు పేరున శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు భారీ మెజారిటీతో 32,575 మెదక్ కాన్స్టిట్యూన్సీ మొత్తంలో భారీ మెజారిటీతో గెలిపించిన మా రఘునందన్ అందరికీ, ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే బొల్లారంలో బీజేపీ ఎక్కడున్న దానికి ఈరోజు మాకు రూపాయి పంచకుండా, మందు పోయకుండా మాకు 5,349 ఓట్లు ఈరోజు ప్రజలు మాకు వేయడం జరిగింది. మీరు వేసిన ఓటును వృధా చేయకుండా ఖచ్చితంగా 12 గంటలు నేను పనిచేసి మీ సమస్యల మీద పోరాడి మనకి ఏమేమి కావాలో అన్నీ మా ఎంపీ రఘునందన్న గారితో మాట్లాడి అవన్నీ వచ్చేటట్టు చేసి మీకు పని చేసి చూపిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. Thank you. మీ అందరి మేలు ఎప్పుడు నేను మర్చిపోలేను. ఈరోజు నా మాట నమ్మి బొల్లారంలో నాకు ఒక స్థానం కల్పించిన మీ అందరికీ పేరు పేరున శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
ఏపీలో జనసేన విజయంతో అభిమానులు, నేతలు సంబరాలు జరుపుకున్నారు. ఓయూలో జనసేన విద్యార్థి విభాగం సంబరాలు చేసుకున్నారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద టపాసులు పేల్చి మిఠాయిలు పంచుకున్నారు విద్యార్థులు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్పష్టమైన తీర్పునిచ్చారన్నారు. వైసీపీ గుర్తు ఫ్యాన్కు ఉరివేశారు విద్యార్థులు.
అద్భుతమైన ఫలితాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇవాళ ఇచ్చిండ్రు. ఎందుకంటే అవమానాలు, చీదరింపులు, చీత్కారాలు, కనీసం ఒక్క సీటైనా గెలుస్తాడా, రోజా తొడలు కొట్టి తన మెడలు విరుచుకునేటట్టు ఇవాళ రిజల్ట్ వచ్చినాయి. కనీసం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ అసెంబ్లీ గేటునైనా తాకుతాడంటే my dear కమెడియన్ రోజా గారు చూడండి, ఇక 21కి 21కి 21 అంటే 100కు 100%. ఇది నీతికి, నిజాయితీకి, నిబద్ధకు ఉన్న పొగరు. ఇది ప్రజల కోసం మంచి చేయాలని వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి తెలుగు ప్రజలందరూ అండగా ఉండి, అదేవిధంగా అటు మోడీ గారి సపోర్ట్, ఇదే విధంగా ఇవాళ చంద్రబాబు గారి కూటమితో ఇవాళ ఊహ కందని విధంగా ఒక గొప్ప విజయం సాధించుకున్నారు. ఇది ఇవాళ పిఠాపురం ప్రజలే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఇది విజయంగా మేము భావిస్తున్నాం. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు ఉండవు, మానభంగ రాజకీయాలు ఉండవు. లేకపోతే కూటమి ఏదైతే వచ్చిందో దాన్ని పరిపూర్ణంగా ఏమేమైతే సంక్షేమ పథకాలు అనుకొని పెట్టుకున్నదో, ప్రజలకు ఏమేమైతే వాగ్దానాలతో వచ్చిందో ఆ వాగ్దానాలన్నీ తూచా తప్పకుండా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ హయాంలో అక్కడున్న ప్రజలకు పూర్తి మద్దతు ఉండి వాళ్ళందరికీ పూర్తి సహకారం ఉంటుందని ఒక కొత్త వ్యవస్థను మీరు అక్కడ చూడబోతున్నారని తెలియజేసుకుంటూ, ఉస్మానియా బిడ్డ లెక్క, యూత్ లెక్క, ఒక ఆడబిడ్డ లెక్క, లేకపోతే యావత్ తెలంగాణ సమాజం తరపు నుంచి మేము ప్రత్యేకత ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై పవన్ కళ్యాణ్.
కన్న కొడుకే ఆస్తిని లాక్కుని తల్లిని బయటకు గెంటేసిన ఘటన ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి చిలుకానగర్లో చోటు చేసుకుంది. చిలుకానగర్లో నివాసం ఉంటున్న వంగరి రమాదేవికి ఒక కుమారుడు, ముగ్గురు కూతుర్లు ఉన్నారు. 1997లో భర్త సుదర్శన్ చనిపోయారు. ముగ్గురు కూతుర్లు కుమారునికి పెళ్లిళ్ళు చేశారు. కొడుకు కోడళ్ళు రమాదేవి ఆస్తిని బలవంతంగా తన పేరుపై రాయించుకుని తనను బయటకు గెంటేశాడని తల్లి రమాదేవి ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో ఆర్డీఓ ఆర్డర్ కాపీతో మహిళా మండలి సభ్యులతో కలిసి న్యాయం చేయాలని రమాదేవి కొడుకు ఇంటి ముందు నిరసనకు దిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు చట్టం ప్రకారం శివశంకర్పై చర్యలు చేపడతామని వారికి తెలిపారు.
ఏమో ఇది చేస్తుందంటారు. ఆమె వస్తుంటే మేము చూడాలన్నా? ఆమెనైతే ఇక మేము ఆమె ఇండ్లల్లో ఆమెకి వచ్చేదాకా ఆమె అరుగుల మీదనే ఉంటుంది. ఆమె ఇళ్ళకి ఆమె అయ్యేదాకా రోడ్ల మీదనే. ఇక ఆమె వచ్చిన ఈ రోడ్డు మీదనే అంతే. న్యాయం జరిపించాలి ఆమెకు. చాలా కష్టాలలో ఉంది. ఈ ఏజ్కి వచ్చి ఇంత తిప్పుతుంటే ఆమెకు వయసు ఉందా? ఆమెకు చేతనైతుందా?
ఎండలో ఎక్కడెక్కడ తిరిగినయ్యా నేను.
ఇంత ఇబ్బందులు. ఈ ఏజ్లో వచ్చి ఒక బుక్క తిండి పెడితే తిని ఇంత రెస్ట్ మందులు వేసుకొని పండుకునే ఏజ్ ఆమెది. బిడ్డలమని ఏదో మేము చూస్తుంటే మా మీద దౌర్జన్యం, బూతు మాటలు, బూతు మాటలు, ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడేటోళ్ళు వాళ్ళు స్కూల్ నడుపుకుంటే పిల్లలకి ఏం నేర్పిస్తారు వాళ్ళు? సారు మోరల్ ఏం నేర్పిస్తారు? తల్లికి తిండి పెట్టొద్దు, రేపు ఓల్డేజ్ హోమ్లో ఎల్లగొట్టండి అని నేర్పిస్తారు ఆ పిల్లలకు వాళ్ళు?
వాళ్ళు ఏం నేర్పిస్తారు? వాళ్ళ దగ్గర చదివే పిల్లల భవిష్యత్తు ఏముంటది? రేపు పేరెంట్స్కి వాళ్ళు ఇవే నేర్పిస్తారు. అయితే వాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్లో వేసుకోండి, మీ అమ్మలను చూడకండి అని. అలా మన్మడు ఉన్నాడు చూడు, అత్తల మన లేదు, నాయనమ్మలు లేదు, అలా కోడలు ఇప్పుడు అందరు ఇప్పుడు మేము వచ్చినది ఇప్పుడు బూతు మాటలు,
అంత బూతులు
వాళ్ళు కొట్టనే లేదు, వాళ్ళు కొట్టిండ్రు అని
బూతు మాటలు.
అన్ని మాట్లాడు.
అంటుండ్రు.
ఆమె సస్తుంటే మేము చూడాలనా? మేము చూస్తామంటే ఆమె మేము దవాఖానలకు తీసుకుపోవద్దా?
ఏమమ్మా
ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా అమ్మ నీకు తిండంటే పెడతాం, కానీ మేము హాస్పిటల్లో మందులకు మాకులకు మేము పెట్టమమ్మా, ఏదో అందరితోటిగా వండిన తిండి నీకు ఇంత పెడతాం కానీ మేము హాస్పిటల్ ఖర్చులు
తాళం బల కొడుతుండయ్యా,
మరి హాస్పిటల్ ఖర్చులు ఎవరు వెళ్ళి తీస్తారు?
పెట్టాం అని అంటే మేము తీసుకొచ్చుకొని మా ఇంట్లో పెట్టుకొని మేము చూపించుకుంటున్నాము,
ఆమె BP sugar, thyroid హెల్త్ బాగుండదు.
మాకు ఖర్చులు ఉన్నాయి, సంసారాలు ఉన్నాయి, మేము కూడా పెట్టాలంటే మేము కూడా తిండంటే పెడతాము.
ఇంతమందిని అదరగొట్టి తాళం బల కొడుతుండ పిల్లగాడు.
ఇంత సంపాదించి ఆమె ఈ రోజు నాడు ఈ బతుకు ఆమెది. ఇంత ఈ ఏజ్కి వచ్చి ఇండ్లలో ఉండి గుట్టుగా బతికే ఏజ్ ఆమెది. బజార్కి ఈడిచిండు కొడుకు, కోడలు బజార్కి ఈడిచింది తిండి పెట్టక ఆమె బతుకు అన్యాయం చేసి బజార్కి ఈడిచింది ఆమెని. మాకు కూడా ఓపికలు ఉంటాయా? మా సంసారాలు మాకు లేవా? మా ఫ్యామిలీలలో మాకు ఇవన్నీ అవసరమా?